Hi friends, good morning, happy Saturday. ఇప్పుడే అయింది నా పూజ. అయితే చూడండి, ఎందుకు తీస్తున్నానంటే మందారాలు, మందారాలతో పూజ ఎంత నిండుగా ఉందో కదా. ఇవన్నీ మా ఇంట్లోనే పూసాయి అని అనుకుంటున్నారా? కాదు, ఈ రెడ్ కలర్ ఉంది కదా రెక్క మందార, అవన్నీ మా పనమ్మాయి తెచ్చిచ్చింది. ఓకేనా? మా ఇంట్లో మాత్రం చిన్న రెడ్, వైట్, పింక్, ఇంకా వైట్ చిన్న పువ్వులు, అవి మా ఇంట్లోవి. అంతేకాని రెడ్ మందార మావి కావు. ఆమె తీసుకొస్తే సర్లే పాపం తెచ్చింది కదా అని దేవుడికి సమర్పించుకున్నాను. ఆ పుణ్యమంతా పనమ్మాయికే. ఓకేనా ఫ్రెండ్స్? కానీ ఏ మాటకా మాట చెప్పుకోవాలి, మనము మందార పూలతో పూజ చేసుకుంటే చక్కగా నిండుగా అందంగా లక్షణంగా కనబడతాడు కదా భగవంతుడు, ఆ స్వామి. నాకు చాలా ఇష్టం. నూరు వరహాల పూలు వచ్చినాయి కొన్ని, అవి పెట్టాను. ఇంకా చామంతులు, గులాబీలు, ఇంకొకటి చిన్న ఎల్లో కలర్ చామంతి మాత్రం మన చెట్లది. ఓకేనా? Okay friends, bye.